హలో అండి. Hi! Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? సో, నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. So, after long time sari wear చేశానండి. నిజంగా చీరలు రోజు కట్టుకుంటే నిజంగా చాలా బావుంటది. ఆ ఫీలింగ్ చాలా బావుంటదండి. నాకు కూడా ఈరోజు ఆ ఫీలింగ్ వచ్చిందండి. లైట్ వెయిట్ sarees ఇలాగా మంచి మంచి ఫ్యాన్సీ చీరలు గనక కట్టుకుంటే అందంగా ఉంటారు. అలానే స్పెషల్‌గా కూడా కనిపిస్తారనమాట. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా గానీ, ఎట్లయినా గానీ. సో, ఇంకిక్కడొచ్చేసి ఇవి మంచి ఇన్‌స్టాగ్రామ్‌లో ఫుల్‌గా ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న చీరలండి. చాలా బాగున్నాయి. నా దగ్గర అయితే ప్రైస్ చాలా రీజనబుల్ అండి. మీరు ఎక్కడైనా చెక్ చేయండి. నేనైతే ఈ చీర అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. 599కే ఇచ్చేస్తున్నానండి. మార్జిన్ చాలా చాలా తక్కువ వేసుకున్నానండి. దీంట్లో మనకి మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తాను. కట్ వర్క్ శారీ అండి. ఒక మెత్తటి జార్జెట్ క్లాత్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ మొత్తం కూడాను బుటీస్ ఉంటాయి. అలానే హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఒక మంచి వర్క్ ఉంటుందండి. ఇవి నేను బయట చెక్ చేశానండి. ఇలాంటి బ్లౌజ్ వచ్చిన sarees ఒక మంచి క్వాలిటీ sarees. దీంట్లో కూడా చాలా రకాల క్వాలిటీలు ఉన్నాయండి. ఇక్కడ నేను తీసుకొచ్చింది ఒక మంచి క్వాలిటీ అన్నమాట. ప్యూర్ మెత్తటి జార్జెట్ క్లాత్ చాలా బాగుంటుంది. బయట ఈ చీర 850 రూపీస్ అమ్ముతున్నారు వేరే యూట్యూబ్ ఛానల్స్లో. నేను ఆల్రెడీ చెక్ చేస్తానండి. నేను వన్స్ చీరలు తీసుకొచ్చినప్పుడు అన్నీ కూడా చెక్ చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మనం చేస్తుంది బిజినెస్ కాబట్టి ఎట్లా పడితే అట్లా చేస్తే అవ్వదు కదా. సో దీంట్లో ఉన్న కలర్స్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చాయి అనిపించినట్లయితే ప్రైస్ కూడా మంచిగా బాగుంది కాబట్టి తీసుకోండి. నిన్న తెప్పించిన వీడియోలో చూపించిన ఆల్రెడీ అయిపోయాయండి. సో మళ్ళీ తెప్పించిన చీరలు అనమాట ఇవన్నీ కూడాను. నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి, ఓకేనా? బాగుంటుందండి, అన్నీ కూడా మంచిగా బాగున్నాయి. నాకైతే కలర్స్ అయితే ఎంత బాగా నచ్చాయంటే ఈ చీర డిజైన్ కానీ, కలర్స్ కానీ, బ్లౌజ్ వర్క్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ట్రెండింగ్ చీరలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నిన్నటి వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే నిన్నటి వీడియో కూడా చెక్ చేయండి, ఓకేనా? బ్లౌజ్కి మంచిగా వర్క్ వచ్చిన చీరలు చాలా ఉన్నాయండి నా దగ్గర. మంచి మంచి చీరలు అన్నీ ఉన్నాయి ఈసారి. ఈసారి అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. ముఖ్యంగా ఎస్పెషల్లీ ఈ డిజైన్లో వచ్చిన కలర్స్ అయితే అన్నీ కూడా బ్రైట్ బ్రైట్ కలర్స్ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నాకు బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి కొంచెం కుదరలేదండి, లేకపోతే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని నేనైతే మీతో షేర్ చేసేదాన్ని. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కూడా చాలా బాగుంది కదా. నాకైతే ఈ బ్లాక్ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. అందులో ఏంటి అంటే దీంట్లో వచ్చిన కలర్స్ అన్నీ బాగుంటాయి. నేను వేసుకుంది వచ్చేసి మనము గోరింటాకు పెట్టుకుంటే బాగా గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఏ కలర్ ఉంటుంది ఆ కలర్ చీర అనమాట. మెహందీ కలర్ అండి నేను వేసుకుంది. దీంట్లో వైట్ కలర్ కూడా ఉంది, వైట్ కూడా బాగుంటుందండి. అంటే దీంట్లో వచ్చిన కలర్స్ అన్నీ కూడాను మంచి మంచి కలర్స్ అండి. చాలా బాగున్నాయి. సో, 850 అమ్మే చీర మన దగ్గర జస్ట్ ఓన్లీ 599 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో, ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వ్లాగ్‌లోకి వచ్చేసామండి. After long time sari wear చేశాను కదా! నాకు కూడా చాలా ఫ్రీగా అనిపిస్తుందండి. చీర కట్టుకున్నట్లే అనిపించదనమాట. ఇలాంటి చీరలు ఏంటి అంటే మనకి ఒంటి మీద పెట్టుకున్నా గానీ ఒంటి మీద లేనట్టే ఉంటాయండి. సో, ఇంక ఇక్కడ వచ్చేసి నాలో చేంజెస్ చాలా వచ్చాయండి. మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ గగన్‌తో నాకు చూడండి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, ఏదేదో చేస్తూ ఉంటాడండి గగన్ అయితే. వాడి మాటలు, వాడి అల్లరి, యోమిక అల్లరి అంతా కూడా అసలుకి ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. <laughs> మాట్లాడేటప్పుడు కూడా చేతులంతా పక్కకు పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. నాకేదో చెప్తున్నాడు అనమాట, బ్రష్ చేయడం నేర్చుకోవాలి కదరా గగన్ అంటే, లేదమ్మా పొద్దున్నే లేచిన వెంటనే నాకు చూపించమ్మా నేను చేస్తాను, నేను ఇంకా పెద్దోడిని కాలేదు కదమ్మా, నేను పెద్దోడిని అయితే అప్పుడు నేను నిన్ను అడగనమ్మా. రోజు ఏంటి అంటే నేను చేసేది చూసి చేస్తాడనమాట. ఇంకా ఏంటి కొన్ని కొన్ని నేర్చుకోవడం కొంచెం లేటే అండి. వీళ్ళిద్దరికి మాటలు కూడా చాలా లేట్ అనమాట. గగన్‌కి, యోమికకి. యోమికకి ఇంకా మాటలు రాలేదండి. చిన్న చిన్న మాట్లాడుతుంది, మామ, అమ్మ, అమ్మమ్మ, తాత, ఇలా తియ్యి, పెట్టు, డోర్ తియ్యి ఇలాంటివన్నీ మాట్లాడుతుంది. కానీ రిమైనింగ్ ఇంకా అయితే పెద్ద పెద్ద వర్డ్స్ అయితే ఏం మాట్లాడలేదండి యోమిక. <laughs> ఈ పిల్లలు చేసే అల్లరి అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి జుట్టు దువ్వేసుకుంటున్నాను. ఈరోజు హెడ్ బాత్ చేశానండి. హెడ్ బాత్ చేసిన తర్వాత నిజంగా ఇంట్లో ఉన్నప్పుడు హెయిర్ వదిలేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. హెయిర్ వెళ్ళి ఎక్కడ ఫుడ్లో పడుతుందా, ఎక్కడ పిల్లలు తినే అన్నంలో పడుతుందా అని చెప్పి చాలా ఇదిగా ఉంటాను నేను. హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రం హెయిర్ వదిలేస్తే అంటే నా ఫేస్ కట్కి హెయిర్ లీవ్ చేస్తే బాగుంటుంది అనమాట. కిందన జుట్టు ఉంది చూసారా, కొంచెం సన్నగా కనిపిస్తుంది. ఆ జుట్టు పెరిగిందండి నాది. పైన జుట్టు ఉంది చూసారా, అంతవరకే ఉండేది. కానీ కింద జుట్టు ఏంటి అంటే పెరిగింది. కిందన వచ్చేసరికి పైన నాకు మంచి ఒత్తుగా ఉంటుందండి, కిందన వచ్చేసరికి కొంచెం సన్నగా ఉంటుంది అనమాట. అది కొంచెం కట్ చేద్దాం అనుకుంటా, అబ్బాయి ఎందుకులే అనవసరం కట్ చేయడం అన్న ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే నా కర్లీ హెయిర్ వచ్చేస్తుందండి. ఇంతకు ముందు వచ్చేసి బాగా సిల్కీ హెయిర్ ఉండేది కదా, ఇప్పుడు కూడా వస్తుంది. మనము హెయిర్ స్ట్రైట్నింగ్తో చేసుకుంటే సిల్కీగా స్మూత్గా ఉంటుందండి. బట్ ఎప్పుడు చేసుకొని ఎప్పుడన్నా ఒకసారి అట్లా బయటికి వెళ్ళేటప్పుడు అయితే చేసుకుంటాను. ఎక్కువగా కర్లీ వచ్చేసింది చూసారా, బ్యాక్ సైడ్ అంతా ఫ్రంట్ అంతా కూడాను రింగులు రింగులు తిరుగుతుంది అని చెప్పి.
ఈరోజు ఎందుకో నాకు అర్థం కాలేదండి. రోజు పిచ్చ క్లారిటీ ఉండేదనమాట ఫోను. ఈరోజు ఏమైందో అర్థం కాలేదు. ఇంట్లో కూడా అంత వెలుతురు లేనట్టు అనిపిస్తుంది. ఏందో వెలుతురు లేకుండా వీడియో తీసినట్టు అనిపిస్తుందనమాట. సో, కొంచెం నాకు వీడియో చూస్తుంటే అలా అనిపిస్తుంది. నేనొకటి మీతో షేర్ చేయాలండి. కొన్నిసార్లు హార్మోన్ ఇంబాలెన్స్‌డ్ వల్ల శరీరంలో చాలా చాలా మార్పులొస్తా ఉంటాయి. చెప్తాను, మన టాపిక్ కంటిన్యూ చేద్దాం. ఇదొచ్చేసి కొరియన్‌ది బార్బిక్యూ ఏంటి Noodles అండి. గగన్ చెయ్యి చెయ్యి అని అల్లరి పెడుతున్నాడు. నాకైతే చేయాలని అయితే లేదనమాట. ఎందుకంటే మంటగా ఉంటది కదా! అందుకే నాకైతే చేయాలని లేదండి. మంట లేకుండా ఉన్నట్లయితే చేసేదాన్ని. సో, ఈ సాస్ వేయకపోతే మళ్ళీ Noodles అనేవి టేస్ట్ రాదు. సో, అందుకే ఒకసారి చేసి చూద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ ట్రై చేస్తున్నాననమాట. కానీ ఒకవైపు నాకు కొంచెం భయంగానే ఉంది. అసలు ఏమైద్దో ఏంటో? ఎంత మంట పుడతాయో? మళ్ళీ పిల్లలు తినటానికి అవ్వదు. పిల్లలు తినకపోతే నా మనసు అస్సలు ప్రశాంతంగా ఉండదండి. సో, అందుకే ఇంకిక్కడ నేను ఏం చేయాలి? ఏంటి? అని అటు ఇటు తిరుగుతా కొంచెం మైండ్ ఎక్కువ ఆలోచిస్తా, పిల్లల ఫుడ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తా ఉంటానండి. ఏమైనా గానీ మైండ్‌లోకి ఒక ఆలోచన వచ్చింది అంటే ఇంక అలానే అయిపోతా ఉంటదనమాట. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆలోచించడం వల్ల మరెందుకో తెలీదండి. బాగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల నైట్ నేనస్సలు నిద్రపోవట్లేదండి. నైట్ నిద్ర పట్టేసరికి చాలా టైం అయిపోతుంది. సో, ఇంకా Noodles అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ప్రాసెస్ ఇదంతా. ఫస్ట్ వేడి నీళ్ళు పోసానండి. వేడి నీళ్ళు పోసాక నేనైతే ఇలానే ఈ ప్రాసెస్‌లోనే చేస్తా ఉంటాను. అంటే ఈరోజు ఏంటి అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అందుకే ఇలా చేశాను. Remaining process next time share చేస్తా. ఫస్ట్ ఎగ్ వేసి, ఎగ్ బాగా ఫ్రై చేసి, దాంట్లో మనకి Noodles లో ఒక ప్యాకెట్ ఇస్తాడు కదా! మసాలా ప్యాకెట్. ఆ ప్యాకెట్ ఏసి, తర్వాత వాటర్ ఏసి, సో, ఈ ప్రాసెస్ చేసేదాన్ని. ఎందుకో ఈరోజు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. అంటే ప్రతిరోజు ఉండట్లేదు గానీ, ఇంక కావాలని కావాలని తెచ్చుకొనైతే చేస్తున్నాను. దీంట్లో ఇచ్చిన ప్యాకెట్స్, అలానే స్పైసెస్, అలానే ఇక్కడ చూసారు కదా! Noodles ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. స్పైసీ మాత్రం చాలా ఎక్కువుందండి. ఎవరైనా స్పైసీగా చేసుకొని తినాలి అనుకుంటే మాత్రం ఈ Korean noodles, barbecue noodles, chicken noodles చాలా హెల్ప్‌ఫుల్ అవుతాయి మీ అందరికీ గూడాను. బాబోయ్! చాలా స్పైసీ ఉందండి నిజంగా. ఇంత స్పైసీ Noodles తినడం అయితే నేను కూడా ఇదే ఫస్ట్ టైమ్ అని చెప్పొచ్చు. అంత ఎక్కువైతే తినలేదు గానీ, ఏదో కొంచెం తిన్నానులెండి. 2 కలిపి చేశానండి. Barbecue noodles, next normal noodles 2 కలిపి చేశాను. Chicken noodles, chicken barbecue noodles ఈ 2 కలిపి చేశాను. వీడు అల్లరి భరించలేకే చేశాను. లేకపోతే చెయ్యాలనే ఉద్దేశం నాకైతే లేదు. తర్వాత ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నిదానంగా చేసుకొని వీడియో చేద్దామనే ఉద్దేశంతో చేయకుండా అలానే దాచిపెట్టించాను. ఇప్పుడే యోమిక లేచొచ్చింది. ఆహా! నిద్రపోయి లేచొచ్చిందండి. పిల్లలిద్దరి తలకి నూనె పెట్టేశాననమాట. అమ్మ రోజు తిడుతుంది, తలకెందుకు నూనె పెట్టట్లేదు?
పిల్లల తల్లు పాడైపోతాయి. సో, నూనె ఇంపార్టెంట్ కదా! అది ఇది అని చెప్పి రోజు తిడతా ఉందండి. అందుకే నేను పెట్టాననమాట. మాడు ఒక్కోసారి బాగా ఎండిపోయిద్దని అంటా ఉంటారు కదా! సో, అది. ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మా అమ్మ అక్కడి నుంచి చూస్తుంది. మా అమ్మ తిట్టిందని చెప్పాను కదా! నా మీద ఏంది కంప్లెయింట్ చేస్తున్నావు అని అంటుందనమాట. సో, నా టాపిక్ వచ్చేసరికి మీరు చైన్ చూసే ఉంటారండి. నేను లావైనట్టు కనిపిస్తున్నాను. నాకైతే వీడియోస్‌లో నేను కనిపిస్తున్నాను అర్థం కాలా. నాకు కూడా ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ బిఫోర్ నాకు చాలా లూజ్‌గా ఉండేదండి. ఈరోజు బాగా టైట్ ఉందనమాట. ఏంటబ్బా! ఏంటి హఠాత్తుగా ఏంటి ఇంత ఇదైపోయింది అని చెప్పైతే నేనైతే అనుకున్నా. గగన్ మీకు వాచ్ చూపిస్తున్నాడు చూడండి. వాడికి వాచ్‌లన్నా ఆహా! ఎంత ఇష్టం అంటే అసలకి. మగవాళ్ళకి ఎప్పుడైనా అంతే కదా! మగపిల్లలకి. సో, చాలా చాలా డిఫరెంట్ అయితే ఉందండి. డిఫరెన్స్ ఉంది అప్పటికి, ఇప్పటికి. సో, ఎందుకంటే హార్మోన్ ఇంబాలెన్స్‌డ్ అలా అని చెప్పి ఏదో తినేస్తానని కాదు. ఒకసారే తింటాను. అంతకంటే ఎక్కువ తినను. ఎక్కువగా ఫ్రూట్స్ తినడానికి ట్రై చేస్తా ఉంటానండి. ఫేస్ కూడా బాగా బొద్దుగా వచ్చిందండి. అంటే బుగ్గలవి ఎక్కువొచ్చాయన్నమాట. నేను ఫీల్ అయింది ఏంటి అంటే, నేను బాగా నైట్ టైమ్ సఫర్ అవుతున్నానండి నిజంగా. ఇది మీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను. నాకు headache వచ్చేస్తుంది. నైటు నేను పడుకుందామని ట్రై చేస్తానండి. ట్రై చేసినప్పుడు నాకు నిద్ర రావట్లేదనమాట. నాకెప్పుడు నిద్రొస్తుందంటే మార్నింగ్ 3, 4, 4:00 ఆ టైంలో నిద్రొస్తుందండి. నాకింక నైట్ అయితే నిద్ర రావట్లేదు. ఎందుకో కూడా అర్థం కావట్లేదండి. అంటే ఎక్కువగా ఆలోచించడం అంటే ఎక్కువగా ఆలోచిస్తా ఉంటాను. స్ట్రెస్ ఫీల్ అవుతా ఉంటాను. మేబీ అందువలన అని నా ఫీలింగ్ అండి. నేనెంత ట్రై చేసినా గానీ, పిల్లల్ని ఎంత పెందులాడి నిద్రపుచ్చినా గానీ నాకైతే నిద్ర రావట్లేదు. సో, హార్మోన్ ఇంబాలెన్స్‌డ్ వల్ల కూడా అంటే అందులో వచ్చేసి నాకు థైరాయిడ్ గూడా ఉందండి. అందుకే నా శరీరంలో చేంజ్ వచ్చిందనైతే నేను అనుకుంటున్నాను. బిఫోర్ నేను చాలా చీర కట్టుకుంటే చాలా సన్న, అంటే ఇప్పుడు అంత సన్నగా ఉన్నానని కాదు గానీ, నాకెందుకో కొంచెం చేంజెస్ అయితే కనిపించాయి. బ్లౌజ్ కూడా బాగా టైట్ అయింది. కొంచెం లావు కూడా కనిపిస్తున్నట్టు అనిపించిందనమాట. ఒకవేళ వీడియోస్‌లో ఒకలాగా బయట అంటే నేను వీడియోస్‌లో ఒకలాగా బయట ఒకలాగా ఉంటాను గానీ, కానీ నైట్ టైమ్ అలా నిద్ర పట్టకుండా ఉంటే అలాంటి నరకం ఎవరికీ రాకూడదు. యోమిక చూడండి ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చింది. ప్లేట్‌లో ఎయ్యమ్మా అని చెప్పి. పిల్లలిద్దరూ కూడా అల్లరి చేస్తారండి. యోమిక, గగన్ క్యూట్ క్యూట్‌గా అల్లరి చేస్తా ఉంటారనమాట. టైం అట్లే గడిచిపోయిద్ది వాళ్ళిద్దరితో అయితే. వాళ్ళిద్దరికి ఫుడ్ పెట్టడం, ఏదో ఒకటి చేయడం, అది ఇది అని చెప్పి అలా అయిపోతా ఉంటదండి. మా అమ్మ వచ్చేసి అక్కడ కూర్చొని ఫోన్‌లో ఏదో చూసుకుంటుంది. మా అన్నయ్య ఫోన్ కొనిపించిన తర్వాత మా అమ్మ రఫ్ ఆడిస్తుందండి ఫోన్ మాత్రం. మామూలుగా కాదు అస్సలకి. ఇంతకుముందు పెద్దగా చూసేది కాదు. ఇంతకుముందు జియోది మామూలుగా టచ్ ఫోన్ కాకుండా నార్మల్‌గా ఉంటది కదా! ఆ ఫోన్ చూస్తా ఉండేది. దాంట్లో కూడా వీడియోలు చూస్తా ఉండేది. ఇప్పుడు మా అన్నయ్య మా నార్మల్ ఫోన్ అయితే కొనిచ్చాడండి. ఆ ఫోన్ చూస్తుందనమాట ఇప్పుడు. ఇప్పుడు మా అమ్మకి టచ్ ఫోన్ కొనిచ్చాడు మా అన్నయ్య. అస్సలకి మామూలుగా కాదు. ఇంకా అదే పనిగా చూస్తుందండి. ఇంక ఎడిక్ట్ అయిపోయిందనమాట యూట్యూబ్‌కి. యూట్యూబే చూస్తా ఉంటది. మిగిలినవి కూడా కాదు. సో, అలా ఎడిక్ట్ అయిపోయి పక్కన మమ్మల్ని కూడా పట్టించుకోదనమాట. మేమేం చేస్తున్నామని కూడా చూడదండి. ఆవిడ పాటికి ఆవిడ ప్రశాంతంగా టీవీ చూసుకుంటా ఉంటది. ఫోను చూసుకుంటా ఉంటదనమాట ప్రతిరోజు గూడాను. ఇంతకుముందు టీవీ ఎక్కువ చూసేది. ఇప్పుడొచ్చేసి ఫోను చూసుకుంటుంది. సో, ఇంకిక్కడొచ్చేసి బాగా ఎక్కువగా స్పైసీనెస్ ఎక్కువుందని చెప్పి సాస్ ప్యాకెట్ ఎక్కడున్నా ఎతుక్కొనొచ్చాను. మా అమ్మ ఇక్కడ గోంగూర ఏరతంది చూడండి. రాత్రి తీసుకొచ్చానండి. రాత్రి మార్కెట్‌కెళ్ళాను. నేను, యోమిక, నెక్స్ట్ మా అన్నయ్య ముగ్గురం కలిసి ఎళ్ళామనమాట. ఇక్కడ చూడండి, ఇంకా కింద కూర్చొని పెడుతున్నాను. పైన కూర్చుంటే అంత బాలేదులే అని చెప్పి. బ్యాక్ సైడ్ వచ్చేసి మా సోఫా అంతా పాడైపోయిందండి. చాలామంది అంటున్నారు మీ సోఫా చేంజ్ చేసుకోవచ్చు కదా! చేంజ్ చేసుకోవచ్చు కదా! అని చెప్పేసి చేంజ్ చేస్తానండి. కంపల్సరీ చేంజ్ చేస్తాను. అంటే నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండట్లేదులెండి. ఇలా కొనుక్కోవాలి, చూసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. మెయిన్‌లీ ఇంట్రెస్ట్ ఎందుకు ఉండట్లేదంటే పిల్లలు ఏది పడితే అది పారేస్తా ఉంటారు. అటు ఇటు ఎక్కి తొక్కుతా ఉంటారు. అంతవరకు ఏదో ఒకటి స్టిచ్ చేయిద్దాము అనే ఉద్దేశంలో ఉన్న నేనే ఒక దబ్బలం కొనుక్కొచ్చి పెడదామని అయితే అనుకుంటున్నానండి. కానీ కొంచెం నైట్ టైం నిద్ర పట్టట్లేదు. హెడేక్స్ వస్తున్నాయి. తలనొప్పి, నిద్ర పట్టకపోతే తలనొప్పి వస్తా ఉంటది కదండీ కంపల్సరీగా మనం ఎంత పడుకోవడానికి ట్రై చేసినా. కానీ అప్పుడు మాత్రం ఒక నరకంలాగా ఉంటదండి. ఆ నరకం ఎవరికీ రాకూడదు బాబు అన్నట్టు అనిపిస్తది. ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఇలాంటి స్ట్రెస్, depression ఏదో ఒక టైంలో వస్తా ఉంటాయి. సో, నాకు కూడా వచ్చాయి. ఇంక అట్లాగా దాని నుంచి బయటపడడానికి ఎంతో ట్రై చేస్తున్నానండి నేనైతే. అందువల్లనే నేనెక్కువ నైట్ ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి నైట్ ఎందుకంటే మనం పడుకుంటాం, రిలాక్స్ అవుతాం. ఎక్కువ ఆలోచిస్తా ఉంటాం కదా! సో, అందుకు కొంచెం చాలా చాలా చేంజ్ చేసుకోవాలండి నేను. ఈ మధ్య కాలంలో ఏవి నేనసలు అంతగా పట్టించుకోలేదనమాట. అంటే నా మైండ్ అంతా ఒక శూన్యంలాగా అయిపోయినట్టయితే అయిపోయింది. బట్ మన గురించి మనం కేర్ తీసుకోవాలి, పట్టించుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు పక్కనోళ్ళ గురించి మన బిసైడ్ ఉన్న పీపుల్ గురించి కాకుండా మన గురించి మనం కేర్ తీసుకోవాలనైతే నేను చెప్తానండి. దయచేసి మీరు కూడా అలానే ఉండండి. మీ గురించి మీరు ఎక్కువ కేర్ తీసుకోవడానికి ట్రై చేయండి. నా గురించి నేను ఎక్కువ కేర్ తీసుకోక ఇప్పుడు నా పరిస్థితి అయితే ఇలా ఉంది నిజంగా అండి. ఎక్కువగా నాకెప్పుడూ లేదండి హెడేక్స్ ఎక్కువ వస్తున్నాయన్నమాట. సో, అందుకు ఫోను చూడటం కూడా తగ్గిచ్చేసానండి నేను. మొన్న 2 రోజులైతే అసలకి నిద్రే నిద్రపోయాననమాట పగలు మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి.